సార్, ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు, ఏం చెప్తారు సార్?
జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం భివండి తరపున 26 జనవరి గణతంత్ర దినోత్సవం. ఆ సందర్భంగా ఉదయము 9:15 జాతీయ పతాకావిష్కరణ మరియు సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమాలు. దీనిలో మన యొక్క 2023 సద్దుల బతుకమ్మ రోజున మన యొక్క మహిళలు చాలా చక్కగా ఎంతో పెద్ద ఎత్తున మన యొక్క పండుగను చేసినారు. ఆ రోజు భీవండిలో ఉన్నటువంటి అన్ని గ్రూపుల నుండి ఉత్తమ బతుకమ్మలకు బహుమతులు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఆ రోజు సాయంత్రం 6 గంటలకు వాళ్ళకు బహుమతుల వితరణ జరుగుతుంది. అదే రోజు అంతకంటే ముందుగా మన యొక్క గౌరవ ట్రస్టీలచే మనం మొదటి అంతస్తులో ఏసీలు ఏర్పాటు చేసినాం. మన యొక్క భవనాన్ని చాలా చక్కగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినాం. ఆ యొక్క మొదటి అంతస్తులోనికి ఏసీ హాలు యొక్క ప్రారంభోత్సవాన్ని మన గౌరవ ట్రస్టీలు చేస్తారు. మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా మన యొక్క కొంతమంది ప్రముఖులకు, మన యొక్క సమాజానికి ఎప్పుడూ సహాయ సహకారం అందించినటువంటి పెద్దలకు కూడా సత్కార కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఇందులో ముఖ్యంగా మన యొక్క పద్మశాలి ముద్దుబిడ్డ, చాలా గౌరవంగా భావించేటువంటి ఎంఎంఆర్డిఏ దీనికి ఒక చీఫ్ ఇంజనీర్గా మన పద్మశాలి ముద్దుబిడ్డ ఉన్నాడు. అతడు ధనంజయ్ కోమల్వార్, వీరికి కూడా సత్కార కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా భివండి డీసీపీ, ఏసీపీ, అదేవిధంగా భివండి మున్సిపల్ కమిషనర్ వీరిని కూడా పిలిచి సన్మానం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. వారికి కూడా సన్మానం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే మన యొక్క కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఒక స్నేహ సమ్మేళనంగా భావించి దీనిలో మహిళలను భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా మనము చాలా కార్యక్రమాలు ఒక సమాజం యొక్క ఐక్యత కోసం చేస్తున్నాము. ఐక్యతలో ఒక భాగంగానే దీన్ని మనము భావించి ఒక కార్యక్రమాన్ని చాలా భవ్యంగా మొత్తం కమిటీ, ముఖ్యంగా దీనిలో ఏవైతే ఉన్నారో జనరల్ సెక్రటరీ కానీ కేకే గారు, క్యాషియరు మన యొక్క సాగర్ ఎల్లే గారు, కార్యాధ్యక్షులు రాజు గాజంగ్ గారు, ఉపాధ్యక్షులు మా కొంక మల్లేశం గారు, మోహన్ లాల్ గారు, మొత్తం కమిటీ సభ్యులు ఏవైతున్నారో వివిధ కమిటీ చైర్మన్లు అందరూ కూడా సహకరిస్తున్నారు. సహకరించాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా ఏవైతే మహిళలకు ఏవైతే మనము కార్డ్స్ ఎంట్రీ పాస్ ఇచ్చి మనం ప్రతి ముందుగానే పంపిస్తున్నాము. ఈరోజు కొందరికి వెళ్ళినాయి, రేపు అందరికి వెళ్తుంది. ఆ యొక్క ఎంట్రీ పాస్ తీసుకొని రావాలి. ఎంట్రీ పాస్ తీసుకుని వచ్చిన వాళ్ళకి బహుమతి ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ గమనించాలని కోరుతున్నాను. మరొక్కసారి ఈ యొక్క ఇదే ఆహ్వానంగా భావించి అందరూ సమాజం యొక్క పెద్దలు, సమాజ బాంధవులు, ముఖ్యంగా మన యొక్క సమాజానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు ఇదే మరో పిలుపుగా భావించి మీరు రావాలని నేను కోరుతా ఉన్నాను. జై మార్కండేయ.